హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Taste the Food. ఈరోజు ఈ వీడియోలో మనం జున్ను తయారు చేస్తున్నానండి. జున్ను చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఇది మనకు జున్ను పాలు సాధారణంగా అంత ఈజీగా దొరకదు. పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఈ జున్ను పాలు దొరకడం చాలా ఈజీగా ఉంటుంది. అదే సిటీలో ఉండే వాళ్ళకి మాత్రం కొద్దిగా కష్టమనే చెప్పుకోవాలి. కానీ మీకు ఎప్పుడైనా జున్ను పాలు దొరికితే తప్పనిసరిగా చేసుకుని తినండి. ఎందుకంటే ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మాకు ఈ పాలు మా ఇంటికి రోజు పాలు వేసే అతను ఇంట్లో ఆవు ఈనిందండి. అందులో కొన్ని పాలు మాకు ఇవ్వడంతో నేను దీన్ని తయారు చేసి వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. సరే, ఇప్పుడు నేను జున్ను పాలు హాఫ్ లీటర్ తీసుకున్నానండి. ఇందులోకి కొన్ని యాలకులు, శొంఠి, ఇంకా మిరియాలు ఇవేనండి. ఇంకా వీటితో పాటు బెల్లం బెల్లం కూడా కొద్దిగా తీసుకున్నాను. బెల్లాన్ని నేను ముందుగానే చిన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఇంకా సాధారణ పాలు మరో హాఫ్ లీటరు తీసుకున్నాను. అంటే హాఫ్ లీటర్ జున్ను పాలకు మరో హాఫ్ లీటరు సాధారణ పాలు తీసుకున్నానండి. జున్ను మనకు ఎక్కువ కావాలని పాలు ఎక్కువగా వేసినా మనకు జున్ను పలచగా వస్తుంది. జున్ను మనకు ముక్కలాగా రావాలండి, అప్పుడే అది తినడానికి బాగుంటుంది. ఇప్పుడు శొంఠి మరియు యాలకులు ఇంకా మిరియాలు ఉన్నాయి కదా, వీటిని పొడిలా చేసుకున్నానండి. అప్పుడే మనకు ఇవి పాలల్లో బాగా కలుస్తుంది. ఇప్పుడు మనకు అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయండి. ఇప్పుడు మనం జున్ను పాలు మరియు సాధారణ పాలు కలిపేసుకుందాం. ఓకేనండి, రైట్. తర్వాత బెల్లం తీసుకుందామండి. పొడుల కన్నా ముందు బెల్లం వేసుకుంటే బెటర్. బెల్లం నెమ్మది నెమ్మదిగా వేసానండి. తర్వాత మిరియాల పొడి, శొంఠి పొడి, ఇంకా యాలకుల పొడి కూడా వేసేసానండి. ఇప్పుడు ఇది మొత్తం చెయ్యి పెట్టకుండా ఒక స్పూన్తో బాగా కలపండి.
అటు ఇటు కూడా బాగా కలపాలి. ఇది ఎంత బాగా కలిస్తే అంత టేస్ట్ బాగుంటుంది. చుట్టుపక్కల కూడాను ఎక్కడ అంచులు కూడాను తగలకుండా నీట్గా మొత్తం బాగా కలపాలండి. ఇది ఎంత బాగా కలిస్తే అంత బాగుంటుంది. బెల్లాన్ని కూడా నేను అందుకే చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను అందుకే. ఓకేనండి. ఇప్పుడు నేను ఒక కుక్కర్ తీసుకుని అందులో కొన్ని నీళ్ళు పోసి తర్వాత ఒక స్టీలు సపోర్ట్ కింద పెట్టానండి. ఇది కరెక్ట్గా సెంటర్కి వచ్చేలా చూసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీదకు సరిపడా మూతను సెట్ చేశాను. ఓకే, దీని మీద మూత జారిపోకుండా ఏదైనా బరువు పెట్టాలండి. కుక్కర్ వేడికి ఆవిరికి మూత జరిపోయిందనుకోండి మళ్ళీ పాడవుతుంది. అందుకు నేను ఈ చిన్న రాయిని పెడుతున్నాను. అంతేనండి. స్టవ్ మీద పెట్టి ఒక గంట సేపు సన్నని మంట మీద ఉడికిన తర్వాత దించేయడమే. ఇది గంట నుంచి గంటన్నర సేపు ఉడికించిన ఇబ్బంది లేదు. సన్నని మంట మీద నెమ్మదిగా ఉడికించాలండి. ఇది ఇది వెంటనే తీసేయకూడదండి. నేను ఇది రాత్రి చేస్తున్నాను. ఉదయం తీసి చూస్తే అప్పుడు మీకు ముక్క చల్లబడి చక్కగా వస్తుంది. జున్ను చల్లబడిన తర్వాతే తినాలండి, అప్పుడు తినడానికి బాగుంటుంది. ఇది వేడివేడిగా తీయకూడదు. ఇప్పుడు తర్వాత రోజు ఉదయం అండి నేను తీస్తున్నాను. ఇది చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసి కట్ చేసి టేస్ట్ చేద్దాం. జున్ను మాత్రం బాగా వచ్చిందండి. ఇలా కేక్ ముక్కలాగా రావాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. గట్టిగా కేక్ ముక్కలా వచ్చింది.
జున్ను టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఖర్జూర ముక్కలు ఉన్నట్టుగా చక్కగా నీట్గా వచ్చింది. ఇలా చేసుకుని తింటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మీరు కూడా జున్ను పాలు దొరికితే తయారు చేసుకొని తిని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జున్ను పాలు దొరకని వారికి పౌడర్ రూపంలో దొరుకుతుందండి. అలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు టేస్ట్ ఏంటనేది తెలుస్తుంది. ఓకేనండి, మా వీడియో ఎలా అనిపించిందో క్రింద కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.